నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక ఈ నెల ఆరున ఉదయం పది గంటలకు ఏసీబీ కార్యాలయం కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ ఏసీబీ ఇప్పటికే కేటీఆర్కు నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇక కేటీఆర్ ఈ ఫార్మ్ ఈ ఫార్ములా కార్ రేస్కి సంబంధించి కూడా ఏదో తప్పుడు కేసు, దీని మీద అసలు ఇది దీంట్లో అసలు పస లేనటువంటి కేసు, అసలు తప్పుడు కేసులు పెడుతూ కూడా పనికిరాని కేసులు నా మీద పెడుతూ కూడా ఇప్పటికే ప్రభుత్వం నన్ను ఎలాగైనా జైలుకు పంపాలంటూ కూడా ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసు నిలబడదంటూ కూడా ఓ పక్క కేటీఆర్ వాదనలు అయితే వినిపిస్తున్నారు. ఏదైతే ఏసీబీ కూడా అంటే ఏదైతే ప్రభుత్వం కావాలనే ఇదంతా చేస్తున్నటువంటి పనితీరును చూస్తుంటే నన్ను నా నోరు అసలు నిజ నిజాలు బయటికి రానియకుండా తప్పుడు కేసులు నా మీద బనాయించి నన్ను లోపలికి పంపేటువంటి ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వం చర్యలు చేపడుతోందంటూ కూడా ఓ పక్క కేటీఆర్ వాదనలు అయితే వినిపిస్తున్నారు. ఇక ఏసీబీ అయితే నోటీసులు జారీ చేసినట్టుగా పూర్తిగా తెలుస్తోంది. ఏదైతే బంజారా హిల్స్లోని ఏసీబీ కార్యాలయం వద్ద ఏసీబీ కార్యాలయానికి వచ్చి పూర్తిగా విచారణకు సహకరించాలంటూ కూడా కేటీఆర్కి ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. ఇక ఈ ఫార్ములా కార్ రేస్ ఏదైతే ఉందో ఇది లొట్ట పీస్ కేసు, అసలు పనికిరాని కేసు అంటూ కూడా కేటీఆర్ వాదిస్తున్నారు. ఇక కేటీఆర్ దీనిపై కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఫార్ములా కార్ కేసుపై కూడా బుధవారం కేటీఆర్ మీడియాతో కూడా మీడియా ముఖంగా చిట్చాట్ అయితే చేశారు. ఇక ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఫార్ములా ఈ కేసులో హైకోర్టులో తీర్పు ఏం తీర్పు వస్తుందో చూద్దాము, అవినీతి లేనప్పుడు కేసు ఎక్కడిది అంటూ కూడా ఆయన వాదించుకొచ్చారు. ఏసీబీ తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది నాపై అంటూ కూడా ఇక ఆయన వాద ఆయన తరపు వాదనలు అయితే ఆయన వినిపించడం అయితే జరిగింది. జనవరి ఏడున ఈడీ విచారణ విచారణకు హాజరుపై మా లాయర్లు నిర్ణయిస్తారంటూ కూడా ఆయన పక్క చెప్పుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇక ఏసీబీ ఈ నెల ఆరున ఉదయం పది గంటలకు కూడా ఏసీబీ కార్యాలయంలో విచారణకి హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైతే అసలు ఈ కార్ రేసులో తప్పు లేనప్పుడు కేసు ఎక్కడిదంటూ కూడా మరో పక్క కేటీఆర్ వాదిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోందని చూ కనబడుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది ఈ కేసులో. ఇప్పటికే ఇది వాయిదాల మీద వాయిదాలు పడుతూ కూడా దీనికి సంబంధించినటువంటి అంశాల మీద కీలక చర్చ అయితే జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక మరి ఏం జరుగుతుంది? ఆరున ఏదైతే ఏసీబీ కార్యాలయంకి కేటీఆర్ వస్తారా, అసలు హాజరవుతారా? తను ఒక పక్క చెప్పుకొస్తున్నారు, మా లాయర్లు నిర్ణయిస్తారు, ఏది ఏమైనప్పటికీ వాళ్ళు చెప్పినట్టుగా నేను ముందుకు వెళ్తాను లీగల్గా అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. మరి చూడాలి ఏసీబీ కార్యాలయానికి వచ్చి ఆయన ఆయన వాదనలు ఎలా వినిపిస్తారు ఏంటి అని కూడా. మరి దీని మీద పూర్తి విచారణ అయితే ఏదైతే ఈ ఫార్ములా కార్ రేస్కి సంబంధించి కూడా పూర్తి పూర్తి విచారణ ఆరు ఈ నెల ఆరున అయితే జరగబోతున్నట్టుగా పూర్తిగా తెలుస్తోంది. ఇక ఉదయం పది గంటలకు కేటీఆర్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఏదైతే బంజారా హిల్స్లోని ఏసీబీ కార్యాలయానికి వచ్చి వాళ్ళకి సహకరించాలంటూ కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ఏసీబీని కూడా ఓ పక్క కేటీఆర్ తప్పు తప్పు పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఏదైతే ఇది తప్పుడు కేసు, అసలు నేను చేయని తప్పుకి నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారంటూ కూడా ఓ పక్క తన తరపు వాదన అయితే తను వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరి ఇంకా పూర్తి పూ ఈ కేసుకు సంబంధించి పూర్తి వాదనలు ఈ నెల ఆరునైతే జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఏసీబీ కార్యాలయం వద్ద కూడా ఇంకా కేటీఆర్ రావాల్సి ఉంటుంది అన్నట్టుగా కూడా ఏసీబీ ఇప్పటికే పేర్కొన్నారు. ఇక తనకి ఖచ్చితంగా వచ్చి కూడా వచ్చి తీరాలి, వచ్చి విచారణకి సహకరించాలంటూ కూడా ఇప్పటికీ నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది.